కాదురా, ఎండేది ఇట్లా కొడుతుంది. ఒక్కటి దూప దూప ఎన్ని నీళ్ళు అయినా దూపారుతలేదు, మారుతలేదు. ముందే బాగా పోతుంది.
అయితే మరి ఏం చేయమంటావు? అయితే మరి ఏం చేయమంటావు?
చాలా నీళ్ళు కావాలిరా ఎవరి ఇంటికన్నా.
మీ ఇంట్లో అంత పెద్ద ఫ్రిడ్జ్ పెట్టుకొని.
మా ఇంటికాడ ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటే ఎందుకు ఆడతారు దాన్ని?
ఏమో మరి ఇట్లా డైరా మాట. మనోజ్ అని ఇస్తాడని డబ్బోడు.
ఇస్తాడు.
అయ్యాడు మొన్న అడుగుతుంది లేవని నేను తీసిన తర్వాత లేవు లేవు అని పంపించింది మళ్ళీ నన్ను.
ఆడి ఉన్నాయి రా నల్లికుట్లోడు నల్లికుట్లోడు.
అడుగుదాం మరి పోయి.
చిన్న పోదాం, పోయి ఫస్ట్ అట్ట పోదు, ఫస్ట్ నీళ్ళ కను పోదు. పోయి ముచ్చట పెట్టినట్టు పెట్టాలి. జర నీళ్ళు రాగి దూపు అవుతుందంటే ఏ నీళ్ళు ఇస్తుంది చూడాలి. పోదాం పా మరి ఇక చిన్నగా చిన్నగా పోయి ఊరికి అంచుకొని తాగుదాం. ఏమంటావు? చల్లని ఫ్రిడ్జ్ ఆ నుంచి లేవద్దు ఇలా. అంటే వారాడు.
ఏ వాడనైతే అడుగుదాం రా.
ఫస్ట్ అడుగు.
ఉండాలేడు సప్పుడు పోదాం.
పోదాం పా. పారా. మనోజ్.
అదలు చల్ల ఉందిగా.
ఏందిరా?
ఏనా ఏం చేస్తున్నావు? బయటకు వెళ్తలేవుగా?
ఏలే.
తిన్నావా?
ఎండకి ఎక్కడ పోవాలా మరి? చెప్పు.
ఎండ ఇట్లా కొడుతుంది.
ఏమో ఎండ అట్ట 40 డిగ్రీలు ఎండ కొడుతుంది.
అవును, మా నల్గొండ డిస్టిక్లో ఎక్కువ వస్తుంది.
ఇంకే ఎక్కువ ఉంది మరి, ఏం చేద్దాం?
ఏం చేసేది ఉంది, చేసేది ఏం లేదు. చల్లగా ఉంది కదా మీ ఇంటికాడ అయినా కానీ.
పెంకలు చల్లగా ఉన్నట్టుంది మరి.
అయితే కానీ కొన్ని నీళ్ళు రా. అయితే కానీ కొన్ని నీళ్ళు రా.
కూల్ నీళ్ళ?
కూల్ అంటే కూలేదే.
చల్ల నీళ్ళు చల్ల నీళ్ళు అంటారు. గట్రా తాగురు ఇక.
అన్నా మంచిగా తెచ్చినావా?
చూస్తారా అది మరి అయితే కానీ.
ఏ తాగు తాగురు. ఇంతసేపు సినిమా చూస్తున్నా టీవీలో.
ఏ ఎప్పుడు సినిమా చూస్తారా ఇక?
అదే ఇక మన ప్రపంచం అది. అదే ఇక మన ప్రపంచం అది. ఈడోడు పిల్లగాడు.
సేమ్ పలకతలు ఎట్టలేడు, ఏం పలకతలు ఎట్టలేడు.
ఆహా ఆహా.
ఏ పట్టుకోదాం మరి.
సరే మరి తీసుకోరు ఇక.
ఏమన్నా అనుకుంటే ఏమైంది అవతల?
ఏమనుకోరు ఇక, మీ ఇంట్లో ఇంకా ఫ్రిడ్జ్ లేదు కదా, నాకు తెలుసులే. ఇంకా ఫ్రిడ్జ్ లేదు కదా, నాకు తెలుసులే.
అంతే ఫ్రిడ్జ్ ఎక్కిరిస్తుంది వీడు.
ఎట్టిస్తున్నావు ఎట్లా అన్నావు?
ఏమో దాన్ని నాకు ఇచ్చేరా.
అడు
అంతే మరి, అంతే మరి.
మరి ఎందుకు ఎక్కిరిస్తున్నావు?
తాయినా నీకు అడ
ఓ తీసుకుంటుండు.
ఫ్రిడ్జ్ కొనుక్కోరా మరి.
డబ్బు కూడా నిజంగా.
నువ్వు కానీ వాడు ఫ్రిడ్జ్ అని ఎక్కిరిస్తుండు
No, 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 no.
నేను తీసుకొచ్చిన, నువ్వే తీసుకొచ్చిన.
మన. మరి ఎవరు తీసుకొచ్చారు? తీసుకొస్తే మాత్రం ఎందుకు ఇప్పుడు డబ్బా తీసుకొస్తాను ఎందుకన్నా?
నువ్వే అంటివా డబ్బు తీసుకోదామని?
వాడి ముఖం మీద అంటుండేవురా.
వద్దంటే తీసుకొచ్చిన, మంచిగా అయిందా? పోదాం.
పా ఇక రా, నువ్వు నా వెంబడి వచ్చిందా? మగ్గిరిచ్చినా బట్ట చేస్తా నీళ్ళకు. మన ఇంటికాడ లేవా ఫ్రిడ్జ్? మనం కూడా తెచ్చుకుందా.
పెట్టుకుంటాడా పెట్టుకోడు ఇలా.
మనదన్న ఉన్నావా?
ఏదిరా ఏదిరా?
అన్న, జర టీ పెట్టు అన్న.
ఏమన్నా ఉంటే ఇయ్యరా, ఊకుకి రాకుర్రా, ఇబ్బంది ఉంటుంది. నువ్వు ఏమన్నా ఉంటే ఒకటేసారి ఇయ్యరాదు.
పెట్టుకుంటా, పెట్టుకో అన్న. మంచిగా పెట్టుకో జర. మళ్ళీ దోసకాయలు ఎట్లుండే కూరలలో వేసుకునేది నువ్వు. తింటా కూడా నువ్వు. పోయినా పెట్టకపోతే డిన్నర్ నీళ్ళు తాగుతా అయిపోతుంది మరి. పోదా, డిన్నర్ నీళ్ళు తాగుతా అయిపోతుంది మరి.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అనుకుంటాడేమో మనదన్ను. వచ్చిన వాళ్ళు వస్తే కానీ డిన్నర్ నీళ్ళు అయితే.
అరే ఊరికి వస్తే ఏం అనిపిస్తలేదారా జరనాన్న?
ఎందుకని అట్లా చేస్తావు?
ఎన్నిసార్లు ఒక మనిషి అన్నాడు ఒకటిసారి వస్తాడు, తాగుతాడు, పోతాడు. కానీ ఊరికే గంట సేపటి గంట సేపటికి వస్తూనే మీరు. ఏడ దొరుకుతున్నా?
ఇలా ఉన్నట్టు చేస్తున్నా ఫ్రిడ్జ్, ఇలా ఉన్నట్టు చేస్తున్నా ఫ్రిడ్జ్. మా ఫ్రిడ్జ్ 5 నిమిషాలలో ఉంటా. మా ఫ్రిడ్జ్ 5 నిమిషాలలో ఉంటా.
కొనుక్కోవాలా భయ్?
నిన్న నీళ్ళు ఏమంటే ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు.
ఊరికే మంది గెట్టరాబుద్ది అవుతుందిరా, అందరు కాకుండా నువ్వు కొనుక్కోవాలి మరి.
కొంటుంటది ఇదే.
వచ్చేది పోయేది ఆడవాటం.
వీడు కూడా ఈయనే ఉందిగా. మనోజ్, నువ్వు ఎప్పుడు వచ్చినావు? నువ్వు ఈయనే పొద్దున్న ఇదే పని నీకుగా. అరే జర గీ స్ప్రైట్ మిలిగింది, నైట్ తాగుతా, గల్ల పెట్టరా జర ఫ్రిడ్జ్లో. ఏమరా ముఖవాత మార్చుకుంటున్నావురా?
ఏం మనిషి అన్న వాళ్ళకు ఒకసారి చెప్తారు కానీ ఏడు దొరికిర్రా మీరు నాకు?
ఓనా ఓనా, ఏంది ఈయనట్టు ఉన్నట్టు చేస్తాడు.
అవునుగా.
మలసా మలసా.
ఈ మాలించుకొచ్చి ఆల్రెడీ మస్తురా.
ఎండేంద్ర ఇట్లా కొడుతుంది?
ఏ మన జనాలు ఇంటికాడ ఫ్రిడ్జ్లో తాగుతారన్నా ఊరుకంటే మనం కూడా తాగపట్టారా?
ఏ మనజన అంటే చల్లగా ఉంటుంది.
మనకైతే ఇక మొత్తం నీళ్ళు ఆవిడే ఇవ్వాలి మొత్తం.
మనజన.
మనజనా ఉన్నావా? బాయ్ కొన్ని ఇయ్యరా బాయ్ నీళ్ళు ఇలా తీస్తున్నావా?
చల్లగా ఉందని వస్తుంది.
ఏం మనుషులా? ఏం మనుషులు రా భయ్ మీరు?
ఏ కొన్ని కొన్ని
అంగడా ఇదేమన్నా అట్లా వస్తారు అందరూ?
గట్ట సీరియస్ అయితే ఏందన్నా?
ఏం మనుషులా లేకపోతే ఆయనకాల ఎక్కడ రా మీరు? ఊరికే న్యాయం పడ్డారు.
ఏందన్నా, నేను చల్లగా ఉందని రేకుల కింద వస్తుంటే అటేసు.
మా ఒక్క ఇల్లే ఉన్నారా భయ్ ఊళ్ళో? ఒక్క ఇల్లే ఉన్నారా భయ్ ఊళ్ళో? ఇక్కడ ఊరా ఆదురి.
ఏ ప్లీజ్ బాయ్,
ఊకే ఇల్లు అనుకుంటురా ఏంద్రా, అంగడి అనుకుంటురా?
నా సాయం అనుకుంటా, ప్లీజ్ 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 ఈ బాయ్.
గంట గంటకు కుల కుల వస్తారు. హే ఏం లేవు.
ఏ ప్లీజ్ బాయ్.
అన్నా, ఓ, ఓ.
ఏ మనోజ్, అరే ఇలా స్ప్రైట్ పెడితే అదే పోరా జర.
తూ మీ బతుకులు జడా.
నువ్వు ఇటు వచ్చినావా?
అరే మా ఇంట్లోకి రాకుర్రా భయ్, ఊకే మీరు గుద్దల్దాం చేయకుర్రు నన్ను.
ఏ ఫ్రిడ్జ్ కరెంట్ బిల్ ఇస్తుంది తీరా, ఎంత అవుతుంది మా
ఏ ఏంద్రా ఊకే గంట గంటకు వస్తారా ఊకే? ఎక్కడ మనుషులు రా?
అన్నా అట్నే కొన్ని నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఏ నీళ్ళు కరెంట్ తీరా.
హే, నా దగ్గర ఎక్కడ?
ఏ నీరా ఈరా ఏ ఏ ఏ
అన్నా, అన్నా,
వస్తాను ఏమైందన్న దెంగి అంటాడు.
కాపీ రాజు ఏందిరా ఫ్రిడ్జ్ తెస్తావు? మంచిగా రావాలి.
లీడర్స్ అంటే ఏమవుతుందన్నా? దెంగి
ఇది ఏమో తెచ్చుకో, ఎదురు పడుతున్నారు ఇది ఫ్రిడ్జ్. ఇది ఏమో తెచ్చుకో, ఎదురు పడుతున్నారు ఇది ఫ్రిడ్జ్. మనం తెచ్చుకో, మనం కూడా కుండానే ఊరుకారు చెప్పండి సత్యం.
10 రోజులు అయితే తెచ్చుకో. అన్న నిమ్మలగంట చౌటుప్పల అన్న
నేను ఏదో పాప మన పొద్దున నీళ్ళకి తెచ్చినా, నువ్వు మళ్ళీ ఏమో తెచ్చి పెడతావురా?
అన్న చౌటుప్పల పోయి కుండ తెచ్చుకుందాం అన్న.
ఏమో అనుకోరా అనుకున్నా.
కుండ మన ఊర్లో ఉన్నాయా?
కుండలు కుండ కుండ ఎందుకు మళ్ళీ ఆంటాడికి పోదాం, మళ్ళీ పోదాం,
ఏం మళ్ళా వద్దు ఫీల్.
మళ్ళా పిలుస్తాడు.
మళ్ళీ పోదాం.
మనసన నిన్న నీళ్ళు జరా
అన్నా
ఈరా జర ఈరా గిరా నీకు పోతాం, ఇక రావురా.
ఇయ్యను రా, వద్దు మీరు తినేది ఊరికే నన్ను గుద్దుతాను.
అన్నా.
జర్రే అంటాడేనా?
ఏ
జరే నేను రాను.
ఎక్కువ మనకేమో మళ్ళీ.